ప్రభుత్వ స్కూళ్ళు లెక్కలు ఎలాగున్నాయో చూద్దాం. ఇప్పుడు ప్రభుత్వ స్కూల్ సర్కారు ప్రభుత్వ స్కూల్ బాగు చేయాలని సర్కార్ దృష్టి పెట్టిస్తుందన్నమాట. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు మధ్యలోని స్కూళ్ళు ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఆరు వేల నూట పద్నాలుగు స్కూళ్ళు ఉంటే విద్యార్థులు ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఏడు మంది ఉండేవారు అనమాట. రెండు వేల పదిహేను పదహారుకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు స్కూళ్ళు ఉంటే దాంట్లో ఇరవై నాలుగు లక్షల పన్నెండు వేల ఎనభై నాలుగు మంది చేరారు. అలాగే పదహారు పదిహేడు ఇరవై ఐదు లక్షల తొమ్మిది వందల తొంభై ఏడు స్కూళ్ళు ఉంటే ఇరవై రెండు వే ఇరవై రెండు లక్షల ఎనభై ఏడు వేల నూట ఇరవై మంది చేరారు. అలాగే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోని ఇరవై ఆరు వేల నలభై స్కూళ్ళు ఉంటే అందులోని ఇరవై ఒక లక్షల యాభై వేల ఆరు వందల ఇరవై ఆరు మంది చేరారు. అలాగే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై ఆరు వేల యాభై స్కూళ్ళు ఉంటే అందులో ఇరవై లక్షల నలభై ఏడు వేల ఐదు వందల మూడు మంది చేరారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవైలోని ఇరవై ఐదు వేల అరవై ఐదు స్కూల్స్ ఉంటే పంతొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల నూట అరవై ఏడు మంది చేరారు. ఇరవై ఇరవై ఒకటిలోని ఇరవై ఆరు వేల అరవై ఏడు స్కూల్లోని పంతొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చేరారు. ఇరవై ఒకటి ఇరవై రెండులోని ఇరవై ఆరు వేల డెబ్బై నాలుగు స్కూల్లోని ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది చేరారు. అలాగే ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఆరు వేల ఎనభై నాలుగు స్కూళ్ళు ఉంటే ఇరవై లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒకటి మంది చేరారు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోని ఇరవై ఆరు వేల ఎనభై ఏడు స్కూళ్ళు ఉంటే పద్దెనిమిది లక్షల ఆరు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది చేరారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోని ఇరవై ఆరు వేల నూట ఐదు స్కూల్స్ ఉంటే పదహారు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల నలభై నాలుగు మంది చేరారు. అంటే రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు లక్షల మంది చేరితే ఇప్పుడు పదహారు లక్షల మంది చేరారన్నమాట. అలాగే రెండు వేల పద్నాలుగు పదిహేనులోని ముప్పై ఒక లక్షల మంది ప్రైవేట్ విద్యార్థులు విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చేరితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోని ముప్పై ఆరు లక్షలకి చేరిందనమాట. ఇది ముప్పై ఆరు లక్షల మంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. గతంలో ముప్పై ఒకటి లక్షలే, ఇప్పుడు ప్రభుత్వం స్కూల్లో చదువుతుంది పదహారు లక్షల మంది. అందుకని వీళ్ళు పరిశీలించాలని చూస్తున్నారు అనమాట. రెండు వేల పద్నాలుగులోని ఇరవై నాలుగు లక్షల మంది సర్కార్ స్కూల్లో చదివితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదహారు లక్షల వరకు చదువుతున్నారు అనమాట గవర్నమెంట్ స్కూల్స్లో. ఇది లెక్కలు అనమాట, సరే సంవత్సరాల వారీగా చెప్తున్నా. అంటే విద్యారంగంలో తీసుకోవాల్సిన మార్పులతోటి సరైన ఫీడ్బ్యాక్ కోసం మనం ఇవన్నీ చేయాలన్నమాట. అలాగే చిన్నపాటి కూడికలు తీసివేతలు కూడా పాఠశాల విద్యార్థులు వెనకబడి ఉన్నారు. తొంభై ఆరు శాతం మంది విద్యార్థులు ఆలోచన శక్తి, క్రియేటివిటీ పూర్తిగా లోపిందనమాట. అంతా స్మార్ట్ ఫోన్ పైన ఆధారపడుతున్నారు. పాఠశాలకు వీరు స్మార్ట్ ఫోన్ కూడా తెస్తున్నారు. హాజరు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఉంటుంది. గతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఇప్పుడు సిక్స్టీ టూ పర్సెంట్ కూడా కొంత కొన్ని కొన్ని చాలామంది స్కూల్స్లోని పాఠశాలలోని విద్యార్థులు కూడా తగ్గుతున్నారు అనమాట. ఈ విషయాన్ని మనం గ్రహించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.